అవని అయితే లాయర్ ఉన్న రూ ఊరికి ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. అలా ఇంటికి వెళ్ళి చాలా సీరియస్‌గా అయితే అతన్ని పిలుస్తూ ఉంటుంది. అతన్ని పిలిచి అతనితో అయితే చాలా సీరియస్‌గా మాట్లాడదామని అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అవని అక్కడ అతను లేకపోవడంతో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అత్తయ్యనైతే పిలుస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య అత్తయ్య అని పిలిచేసరికి సేమ్ అవని చ అవనిలాగా పల్లవి అయితే రెడీ అయ్యి అత్తయ్య అత్తయ్య అని అయితే గొంతు మార్చుకొని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య స్టెప్స్ దిగుతూ ఉంటే వెనకలెళ్ళి అవని అవనిలాగా పల్లవి రెడీ అయ్యి అయితే దిగుతూ ఉంటుంది. అలా దిగుతూ చూస్తూ ఉంటుంది. అలా అత్తయ్య అత్తయ్య అని అవని పిలిచేసరికి ఎవరు ఎందుకా అని అయితే అలా దిగు దిగేసరికి వెనక నుంచి అయితే పల్లవి వచ్చి తోసేస్తూ ఉంటుంది పార్వతిని. అలా తోసేసరికి పార్వతి ఒకసారిగా కాలుతో జా కాలు జారి అలా ముందుకైతే పడిపోయి ఆ ఎదురుగా ఉన్న టేబుల్ని అయితే గుద్దేస్తూ ఉంటుంది. అలా గుద్దేయగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పార్వతి. ఏంటి అవని నన్ను తోసేసిందా అని అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి అలా తోసేసరికి అవని పల్లవి అయితే అవనిలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఏంటి అవని నన్ను తోసేసిందా అనేది అనుకుంటూ ఉంటుంది పార్వతి. అలా అనుకొని అక్కడే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా పార్వతి గట్టిగా కళ్ళు తిరిగి పడిపోయేసరికి అందరూ అయితే అమ్మా అమ్మ అనుకుని అయితే వస్తూ ఉంటారు. అది చూసి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక ఏం తెలియక అవని అయితే పైనుంచి వచ్చి అత్తయ్య అత్తయ్య అని అయితే వస్తూ ఉంటుంది. ఈలోగా పల్లవి డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడికి రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే పల్లవి అయితే వాళ్ళ అత్తయ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో షాక్ అయ్యి అక్కడికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది.